స్థానిక ఏలూరు వన్ టౌన్ నారాయణ ఈ టెక్నో స్కూల్లో వావ్ స్టూడెంట్స్ ఇన్వెస్టిట్యూటర్ పాఠశాల ఎంతో ఘనంగా సెరమినీ నిర్వహించింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక టౌన్ సిఐ ఎన్ రాజశేఖర్ హాజరై విద్యార్థి ఎన్నికల్లో గెలిచిన విద్యార్థిని విద్యార్థులకు బ్యాడ్జెస్ ను అందజేసి విద్యార్థులను ప్రశంసించారు ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులను ఉద్దేశించి భవిష్యత్తులో వారందరూ ఉత్తమ లీడర్స్ కావాలని చెప్పారు ఉభయ గోదావరి జిల్లాల ఏజీఎం ఎంపీ రామిరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆ ప్రోగ్రాం ఆవశ్యకతను తెలియజేశారు అంతేకాకుండా విద్య ఎంత విలువైన ఆయుధమో తెలియజేస్తూ విద్యార్థులు దాన్ని ఉపయోగించి ఉన్నతమైన స్థానాలలో నిలవాలని తెలియజేశారు పిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి భవిష్యత్తుకు మార్గదర్శక కావాలని సూచించారు పాఠశాల ప్రిన్సిపల్ వి కామేశ్వరరావు మాట్లాడుతూ ఎన్నికలు భవిష్యత్తులో విద్యార్థులు బాధ్యతాయుతంగా నడుచుకోవడానికి మార్గాలని తెలియజేశారు ఈ కార్యక్రమంలో అకాడమిక్ డేన్ ఇజ్రాయిల్ వైస్ ప్రిన్సిపల్ సౌందర్య సత్యవాణి ఏఓ నరేష్ మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొని జయప్రదం చేశారు Naran education institutions. Admi now, and So we will go with the program. Thank you. RSD of Yes. All the children, teachers, students, those who are collected as to hand over the sashes. सूर्य है ज्वल सौर पे ठोस कैटेंस आदि अवस्थाएं दहन किस तापमान पर होगा पृथ्वी के सेज चक्र भी पृथ्वी के सेज चक्र भी branch, swearing in as the what? to render our services, wholeheartedly, yes. and obey the rules and regulations of school. this peaceful please go back sir, please. place. Give a brief introduction and landscapes on the river bank of kumet which is. Put रिक्वेस्ट अवर किलर एजेंट्स और पिनाकिलेट के आदु अपने नारंगल ग्रुप ऑफ स्कूल्स एसटीओ के रंग का अपना लव और गैटिट्यू यंग एंटरप्रेन्योर एक्सेप्शन के So a principal served all the de... ఒక ఇన్స్టిట్యూషన్ నడపడం ఒక ఫ్యాక్టరీని పెట్టాలనుకోవడం ఒక కంపెనీకి హెడ్ కావాలనుకోవడం అనుకోవాలి అది మన స్టూడెంట్స్ నుంచే అనుకోవాలి ఇది మన ఫ్యాకల్టీ కూడా ఏదన్నా విషయం వచ్చినప్పుడు మోటివేషన్ క్లాస్ వచ్చినప్పుడు కూడా మన వైపు నుంచి కూడా అది ఉండాలండి కొంచెం ఎందుకంటే మన గోల్ నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు విషయంలో ఒక చెప్తున్నాను మా రేంజ్కి తగ్గట్టు మిగిలిన చిన్న స్కూల్లో చదువుకోవడం అది ఉంటుంది కదా ఆ టైంలో నేను జీతం గల ఇంత శాలరీ గల పోస్ట్ చేయాలి అని నేను మాత్రమే అనుకున్నాను అదే ఏ ఉద్యోగం అయినా సరే ఏ ఉద్యోగస్తులైనా సరే లీడర్ కింద పనిచేయాల్సిందే చేయాల్సిందే చెప్పేది చేయాల్సిందే కానీ ఆ కూడా వినేటట్టు వాళ్ళను కూడా శాసించేటట్టు ఒక వర్గం ఉంది ఎవరు వాళ్ళు గుడ్ సర్వీస్ those people people also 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 will continue coming years. you are giving service to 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 our school <laughs> also, they are also, again they again casting they to you. so మనకు టీం అంతే కదా మన ఏలూరు

We will prepare a separate, uh, what it's called, secret place where they will cast their vote and drop the paper in the box. And later on, a list of teachers, they will count and the announcement is done. Ah, that part is over now. That part you all know. Yes or no? You have 10 elections, everything is over. Now, we are very lucky. We have with us our Honorable Inspector of Police, So Ashya be fair and be kind and be honest. Be transparent in what all you do. Listen to others and work together as a team and make our school a best place to learn and grow. All the best to the new team members.